శం నో మిత్రశం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. ఇప్పుడు మనం ఒక చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్లోకి మనం వెళ్ళబోతున్నాం. ఎంత ఇంపార్టెంట్ ఇదంటే, ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి సబ్జెక్ట్ని కానీ మనం సక్రమంగా అర్థం చేసుకుంటుంటే మీరు మానవ పరిణామ క్రమాన్ని అర్థం చేసుకున్నట్టే. రెండవది, మహాత్ములైనటువంటి వాళ్ళు వాళ్ళు దిగొచ్చిన తర్వాత భూమి మీదకి వాళ్ళు మానవ పరిణామ క్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడం గురించి ఎట్లాంటి బాధ్యతల్ని వాళ్ళు తీసుకుంటారు, ఎట్లాంటి కార్యక్రమాలు వాళ్ళు చేస్తారు, ఎట్లాంటి సాధన మార్గాల్ని వాళ్ళు మనకి అందిస్తారు. అది కేవలం ఉపదేశం ఉపదేశాల్లో లేకపోతే గ్రంథరచన చేసో లేకపోతే ప్రసంగాలు చేసో మాత్రమే చేస్తారా? వాళ్ళు కూడా దీంట్లో భాగం తీసుకుంటారా? వాళ్ళు దీనికి బాధ్యత వాళ్ళు ఎంతవరకు తీసుకుంటారు? వాళ్ళ త్యాగం ఎంతవరకు ఉంటుంది దీంట్లో? ఇవన్నీ మనకి తెలుస్తాయి ఇప్పుడు మనం మనం ఇప్పుడు చెప్పుకోబోయే లెక్చర్లో. ఇది నాకు తెలిసినంత మటుకి ఇది పరమ గురువుల తాలూకు మార్గంలో కానీ మహాత్ముల మార్గంలో కానీ చాలా గొప్ప ఒక సబ్జెక్ట్ యాక్చువల్గా మాస్టర్ గారు మనకి ఎక్స్ప్లెయిన్ చేసింది. మనం ఏం పేరు పెట్టుకున్నాం అంటే మాస్టర్ సివి మరియు శనిగ్రహం అని పేరు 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 పెట్టుకున్నాం. అదేంటి సివి గారి శనిగ్రహం తాలూకు పేరుకి సంబంధం ఏంటి అనుకోవచ్చు. ఇది తెలుసుకుంటే, ఇది చెప్తే మీకు అర్థమవుతుంది. గ్రహ సిద్ధాంతాలన్నింటినీ కరిగించి పరిపూర్ణమైన ఏకత్వ స్థితిలోనికి తీసుకురావటానికి జాతుల సమ్మిశ్రణం చాలా అవసరం. ఈ లక్ష్యాన్ని సాధించడానికే మాస్టర్లందరూ పనిచేస్తున్నారు. ఇది మాస్టర్ గారు ఇచ్చినటువంటి చాలా పెద్ద స్టేట్మెంట్. గ్రహ సిద్ధాంతాలన్నింటినీ కరిగించి పరిపూర్ణమైన ఏకత్వ స్థితిలోనికి తీసుకురావటానికి జాతుల సమ్మిశ్రణం అవసరం. అంటే గ్రహతత్వాలన్నింటినీ కూడా పూర్తిగా కరిగించేసేసి ఇన్ని జాతుల్ని కలిపి ఒక జాతిగా తయారు చేసేయడానికి అది చాలా అవసరం. దాని గురించే పరమగురువులందరూ కూడా పనిచేస్తున్నారు సుమా అని మాస్టర్ గారు ఇక్కడ చెప్తున్నారు. చెప్పి నేను ఈ భూమి మీదకి శని యొక్క థ్యాంక్లెస్ కృతజ్ఞతాహీనమైన బాధ్యతలను తగ్గించడానికే వచ్చానని మాస్టర్ సివివి గారు హాస్యంగా చెప్తూ ఉండేవారు. అది ఇది ఎంతో ప్రతీకాత్మకమైన వివరణ. దాని అర్థం మానవులైన మనం తరచుగా బాధలు, ఇబ్బంది అనే శని యొక్క ప్రకంపనలకి, అరుదుగా ఆ గ్రహం కలిగించే అవగాహన, సౌలభ్యం అనే ప్రకంపనలకి స్పందిస్తూ ఉంటాము. శని యొక్క ఉద్దేశం తప్పుగా అవగాహన, తొందరపాటు చర్యలను, అసహనాన్ని, చిరాకుని తొలగించడమే. దాన్ని అతడు ఎలా చేస్తాడో మీకు తెలుసా చెప్పి అతడు మనకు ఒక అద్దాన్ని బహుకరిస్తాడు. మనం చేసే తప్పుడు ప్రవర్తన ఏదైనా సరే వెంటనే మనకు ఆ అద్దంలో మనం చేసే పనికి ఫలితం రూపంలో కనిపిస్తుంది. మనం పొద్దుటే దాని అద్దాన్ని చూసి శుభోదయం అంటే అక్కడి నుండి అది సమాధానం వస్తుంది. ఒకవేళ మనం ఫూల్ అని అన్నా అదే సమాధానం తిరిగి వస్తుంది. ఇక్కడ ఆ మాస్టర్ గారు మొట్టమొదట మాస్టర్ సివి గారి తాలూకు స్టేట్మెంట్ ఒక స్టేట్మెంట్ చెప్పారు. ఏం చెప్పారు మాస్టర్ సివి గారు? ఏమన్నారట అంటే, నేను ఈ భూమి మీదకి శని యొక్క థ్యాంక్లెస్ అంటే కృతజ్ఞతాహీనమైన బాధ్యతల్ని తగ్గించడానికే వచ్చానని మాస్టర్ సివి గారు హాస్యంగా చెప్తూ ఉండేవారు. శనిగ్రహం చేసే జాబ్ అంతా థ్యాంక్లెస్ జాబ్ అటండి. థ్యాంక్లెస్ జాబ్ నేను చేయడానికి వచ్చాను సుమా అని మాస్టర్ గారు చెప్తూ ఉండేవారని చెప్పి ఆ మాస్టర్ హాస్యంగా చెప్తూ ఉండేవారు. నేను ఎందుకు వచ్చాను భూమి మీదకి అంటే శనిగ్రహం చేసేటటువంటి థ్యాంక్లెస్ జాబ్ చేయడానికి వచ్చాను అని, ఆయన తాలూకు బాధ్యతలను తగ్గించడానికి వచ్చానని చెప్తుండేవారు. ఎవరి తాలూకు బాధ్యతలు? శనిగ్రహం తాలూకు బాధ్యతలను తగ్గించడానికి వచ్చాను సుమా అని చెప్తుండేవారట. అది థ్యాంక్లెస్ జాబ్ అని చెప్తున్నారు మాస్టర్ గారు. థ్యాంక్లెస్ జాబ్ ఏంటిది అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు నేను. ఎవరినైనా పిల్లల్ని క్రమశిక్షణలో పెట్టండి అని అన్నాను అనుకోండి, థ్యాంక్లెస్ జాబే అది. క్రమశిక్షణలో పిల్లల్ని పెట్టమంటే ఆ పిల్లలకి నచ్చదు కదా. పిల్లలకి ఏం నచ్చుతుంది? టీచర్ గారు వచ్చి జోవియల్గా పాఠాలు చెప్పి చదివినా చదవకపోయినా అనుకుంటా, హోంవర్క్ చేసినా చేయకపోయినా ఏమనుకుంటా, క్లాసులో అలర్ట్ చేస్తున్నా కూడా ఏమనుకుంటా, టీచర్ గారు కాలక్షేపం చేసి వెళ్ళిపోయాడు అనుకోండి క్లాసులో నుంచి, ఆ టీచర్ అందరికీ నచ్చుతాడు పిల్లలందరికీ. అదే ఇంకో టీచరు చాలా స్ట్రిక్ట్గా ఉండి లెసన్స్ చాలా బాగా చెప్పి అర్థమయ్యేలాగా చెప్పి హోంవర్క్స్ ఇచ్చి చేయకపోతే దెబ్బలాడి, లేకపోతే బలవంతానాలతో హోంవర్క్స్ చేయించి మళ్ళీ క్రమశిక్షణలో పెట్టి ఇలా ఉండండి, అట్లా ఉండండి, ఇలా బట్టలు వేసుకోండి, అట్లా నీట్నెస్ మెయింటైన్ చేయండి, డిసిప్లిన్ మెయింటైన్ చేయండి, క్లాసులో మధ్యలో అలర్ట్ చేయొద్దు, మీరు చదువు మీద శ్రద్ధ పెట్టండి, భవిష్యత్తు మీద శ్రద్ధ పెట్టండి, టీచర్లు ఏమన్నా అన్నా కూడా అది మీ మంచి గురించే, అది గుర్తుపెట్టుకోండి, తల్లిదండ్రులు మిమ్మల్ని ఏమన్నా కూడా అది మీ మంచి గురించే గుర్తుపెట్టుకోండి, ఇట్లా చెప్తూ వచ్చారనుకోండి. చెప్తూ వస్తే ఆ టీచర్లు అంటే ఇష్టం ఉంటుందా, ముందు చెప్పిన టీచర్ అంటే ఇష్టం ఉంటుందా మామూలుగా స్టూడెంట్స్కి? మనకు కూడా అంతే కదా. రోడ్డు మీద అడ్డదిడ్డంగా వెళ్ళిపోతున్నాం అనుకోండి, పోలీసు పట్టుకుని ఫైన్ వేస్తే ఆ పోలీసు మీద మనకు కోపం వస్తుంది. అదే ఎలా వెళ్ళిపోయినా వెళ్ళిపోయి ఎన్ని యాక్సిడెంట్లు అయినా చేసి ఎలాగైనా వెళ్ళిపోయి ఎలాగైనా రోడ్ల మీద తిరుగుతుంటే ఏ పోలీసులు పట్టించుకోకపోతే మనకి చాలా ప్రేమగా ఉంటుంది. పోలీసులు అంటే ఎలా పట్టించుకోవట్లేదు, చాలా మంచివాళ్ళు, వాడు చూడండి ఎలా పట్టించుకున్నాడు, ఎలా కొంచెం ఇలా నేను ఏదో రాంగ్ రూట్లో వెళ్తుంటే పట్టుకుని నాకు ఫైన్ వేసాడు అంటే.
ఎవరన్నా జడ్జి గారు ఎవరన్నా పది మంది ఎవడో హత్యలు చేశాడు, వాడిని పట్టుకుని వాడికి యావజ్జీవ కారాగార శిక్ష లేకపోతేనేమో వాడికి హ్యాంగింగ్ ఇచ్చాడు, ఆర్డర్ ఇచ్చాడు అనుకోండి, జడ్జిమెంట్ ఇచ్చాడు అనుకోండి, ఉరి తీయండి అని. ఆ ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా జడ్జిని తిట్టుకుంటారు, తిట్టుకోరా? వీడికి దయాదాక్షిణ్యాలు లేవు, వీడు ఒక జడ్జా, వీడేమో మా ఆయనకి ఉరి శిక్ష వేస్తాడా, మా కుటుంబం అంతా ఏమైపోతుంది, ఇవన్నీ ఆ ఫ్యామిలీ తిట్టుకుంటారు. కానీ వీడు ఎంతమందిని చంపాడో అప్పుడే వాళ్ళు పట్టించుకున్నారా? పట్టించుకున్నారు. సో మనం చేసినటువంటి పనులకి ఏవైతే చేయకూడని పనులు మనం చేస్తూ ఉంటామో, ప్రవర్తించకూడని విధంగా ప్రవర్తిస్తూ ఉంటాము, తినకూడని తింటూ ఉంటాము, మాట్లాడకూడని మాట్లాడుతూ ఉంటాము, చేయకూడని చేస్తూ ఉంటాము. అట్లాంటి పనులు చేస్తున్నప్పుడు దానికి తగిన శిక్ష అనేది ఉంటుంది కదా. ఆ శిక్ష అనేది శనిగ్రహం ద్వారా, శనిగ్రహం అయి మనం శిక్షించరు, అది మనం ఫస్ట్ లెవెల్లో చెప్పుకున్నాము. మనం ఏ గ్రహాలు ఎవరిని శిక్షించవు. మనం ఎట్లాంటి ఈ ఈ మన భూమి మీద వచ్చేటప్పటికి ఎలాంటి ప్రోగ్రామ్తో మనం వచ్చామో ఆ టైం టేబుల్ అంతా మనం చూపిస్తాయి అంతే గ్రహాలు. గ్రహాలు మనకేమి శిక్షలు ఏమి ప్రత్యేకంగా వేయవు, ప్రత్యేకంగా ఏ గ్రహం ఎవరికి బ్లెస్సింగ్స్ కూడా ఇవ్వదు, గుర్తుపెట్టుకోండి. భగవంతుడు కూడా చేసేది అదే. భగవంతుడు ఎవరిని ప్రత్యేకంగా, భగవంతుడు ఎవరి మీద ప్రత్యేకమైన ప్రేమ ఉండదు, భగవంతుడు ఎవరి మీద ప్రత్యేకమైన కోపం కూడా భగవంతుడికి ఉండదు. అది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఎంతసేపటికి మన ప్రవర్తన, మన ఆలోచన, మనలోని రాగద్వేషాలు, వీటితో మనం అన్ని క్రియేట్, మన నరకాన్ని స్వర్గాన్ని మనమే క్రియేట్ చేసుకుంటాం. కానీ గ్రహాలు, దేవతలు, భగవంతుడు వాటిని క్రియేట్ చేయడు. మొట్టమొదట ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది అది. శని బాధలు కలిగించడు మన జీవితంలో, మన జాతకంలో, మన జీవితంలో మనకి మన మనకి కలగబోయే జరగబోయే బాధలు ఏమైనా ఉంటే వాటిని శనిగ్రహం సూచిస్తూ ఉంటుంది. జీవితంలో జరగబోయే సుఖాలు లాంటివి ఏమైనా ఉంటే ఇతర గ్రహాలు సూచిస్తూ అవి ఉన్న స్థితులను బట్టి సూచిస్తూ ఉంటాయి. ముఖ్యంగా పాపగ్రహాలు మనకుండే బాధలను సూచిస్తాయి, శుభగ్రహాలు మనకుండే సుఖాన్ని సూచిస్తాయి. అంటే కొంతవరకు, ఇది పూర్తిగా నేను చెప్పట్లేదు. సో అందువల్ల ఈ క్రమశిక్షణలో పెడతారట, ఒక ఆర్డర్లో పెడతారట, లా అండ్ ఆర్డర్ ఇవన్నీ నచ్చవు కాబట్టి అవన్నీ కూడా మనకి మనకి పాపగ్రహాల్లాగా మనకి శత్రువుల్లా కనిపిస్తూ ఉంటారు. అంచేత మాస్టర్ గారు ఏం చెప్పారంటే, మాస్టర్ సివివి గారు ఈ భూమి మీద శని యొక్క థ్యాంక్లెస్ జాబ్ ఏదైతే ఉందో దాన్ని ఆ బాధ్యతను ఆయన తగ్గించడానికి వచ్చాను సుమా అని చెప్పారు. ఎవరు తగ్గిస్తున్నారట? శనీశ్వరుడికి ఆ అప అప్రతిష్ట తగ్గించడానికి నేను వచ్చాను సుమా, అది థ్యాంక్లెస్ జాబ్ సుమా అని చెప్తున్నారు. చాలామంది పెద్దవాళ్ళు థ్యాంక్లెస్ జాబే చేస్తారు. చాలామంది పెద్దవాళ్ళ దాకా ఎందుకండి, మనం గాలి పీల్చుకుంటాం, ప్రతిసారి గాలి పీల్చుకుంటేనే మనం బాగుతున్నాము, నీళ్ళు తాగుతుంటేనే మనం బాగుతున్నాము కదా, లోపల గుండె కొట్టుకుంటూనే మనం బాగుతున్నాము, లోపల నుంచి వాక్కు బయటకు వస్తేనే పది మందితో మనం మాట్లాడగలుగుతున్నాము, కళ్ళు చూడగలిగితేనే ప్రపంచాన్ని చూస్తున్నాం, మనం మనకి జీవనాధారం ఉంటుంది. అవన్నీ వాటి వరకు థ్యాంక్లెస్ జాబ్. ప్రతిసారి మనం thanks చెప్పం కదా.
ఓ గుండెకాయ నీ thanks చెప్తున్నాను, ఓ లంగ్స్ ఊపిరితిత్తులారా మీ నీ thanks చెప్తున్నాను, ఒక వాయు, ఇప్పుడు మన శ్లోకం చెప్పుకుంటే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి అని ఈ లెక్చర్కి ముందు నేను ఒక ఒక శ్లోకం చెప్పి అక్కడ thanks చెప్తున్నా, త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి నమస్తే వాయో అని, అంతే కదా. అందుకే ప్రతిసారి గాలి పీల్చుకున్న వల్ల నేను thanks చెప్తున్నానా, మీరు thanks చెప్తున్నారా? అవన్నీ వాళ్ళందరూ థ్యాంక్లెస్ జాబ్సే, దేవతలు అందరూ థ్యాంక్లెస్ థ్యాంక్లెస్ జాబ్సే. వాళ్ళ మనం thanks చెప్పం మనం. అది ఇక్కడ అది ఈ మాస్టర్ సివి గారి భావం ఇది. దాని అర్థం మానవులైన మనం తరచుగా బాధలు ఇబ్బంది అనే శని యొక్క ప్రక్రమలకి అరుదుగా గ్రహం కలిగించే అవగాహన సౌలభ్యం అనే ప్రక్రమలకు స్పందిస్తూ ఉంటాము. శని యొక్క ఉద్దేశం తప్పుడు అవగాహనను, తొందరపాటు చర్యలను, అసహనాన్ని, చిరాకుని తొందరగా తొలగించడమే. దాన్ని అతడు ఎలా చేస్తాడో మీకు తెలుసా? అంటే శని ఎందుకు బాధలను క్రియేట్ చేస్తాడు అంటే, పరిచయంలో మనం చేసుకున్నటువంటి లేదా పూర్వం ఈ జన్మలో అయినా సరే మనం పూర్వం చేసుకున్నటువంటి ఏ పనులు అయితే మనం చేయకూడని పనులు చేస్తామో దాన్ని పనిష్మెంట్గా ఒకటి క్రియేట్ చేస్తాం. ఎందుకంటే ఆ పనిష్మెంట్తో అది పోతుంది, లేకపోతే పెరిగి పెద్ద అవుతుంది. ఆ థ్యాంక్లెస్ కాదు కదా, సరైన అవగాహన లేకపోవటం. వాడు లంచం తీసుకున్నాడు, వాడు జైల్లో పెట్టారు. పెట్టిన తర్వాత మళ్ళీ వాడు బయటకు వస్తాడు, అక్కడే అక్కడే చచ్చిపోడు కదా. బయటకు వచ్చిన తర్వాత వాడికి ఏందో లంచం ఇప్పించుకోవడం అనేది తప్పని తెలుస్తుంది వాడికి. అవగాహన కలిగించుకోవాలి. ఇది శని అవగాహన కలిగించుకోవటం కోసం మనకి ఆ శిక్ష వేసాడు తప్ప మన మీద కోపంతో ఆయన శిక్ష వేయలేదు. తినకూడదు తిన్నాము, పొట్టనొప్పి వచ్చింది. పొట్టనొప్పి రాకుండా ఉంటే వాళ్ళు తిన్న తినకూడదు తింటూ ఉంటే కొంతకాలానికి ఆ పొట్టలో ఉండేటటువంటి సిస్టమ్ అంతా పాడైపోతే వాడు ఆపరేషన్ చేసి మొత్తం తీసి బయట పెట్టాల్సి వస్తుంది. మొట్టమొదటి ఆయన ఏం చేశాడంటే పొట్టనొప్పి అనే దాన్ని కూడా క్రియేట్ చేసి పెట్టాడు మనకి. పొట్టనొప్పి ఎందుకు వచ్చింది అనేది మనం తెలుసుకుని అది మానాలని ఆయన ఉద్దేశం. దానికి డాక్టర్ని తిట్టుకుంటే ఏమొస్తుంది? శనిగ్రహాన్ని తిట్టుకుంటే ఏమొస్తుంది? కారు నడపకూడదు అంత స్పీడ్లో నడిపించాం, కారు యాక్సిడెంట్ అయింది, కాలు ఎరిగింది. లక్కీగా ఒక్క కాలు ఎరిగింది. ఏం తెలుస్తుంది ఒక్క కాలు ఎరిగితే? నా శనిలో నాకు నా జాతకంలో శని బాగాలేదు, కుజుడు బాగట్లేదు, వాళ్ళ వల్ల ఎరిగిందా లేదా నువ్వు ఫాస్ట్గా డ్రైవ్ చేయడం వల్ల ఎరిగిందా? నేనా ఫాస్ట్గా డ్రైవ్ చేస్తే ఎరిగింది, ఒక్క కాలు ఎరిగింది, లక్కీగా రెండో కాలు ఎక్కువ ఉంది, దాంతో బతకొచ్చు, ఈ ఫాస్ట్గా డ్రైవ్ చేయొద్దని చెప్పి ఒక లెసన్ చెప్పింది. ఇది ఒక హింట్ ఇచ్చింది. ఆ హింట్ లేకపోతే ఇంతకన్నా ఫాస్ట్గా అయితే మొత్తం ప్రాణమే పోయే అవకాశం ఉంటుంది కదా, నీతో పాటు మిగతా వాళ్ళు కూడా ప్రాణం కూడా పోతుంది కదా. ఇది సరిగ్గా అవగాహన చేసుకోవాలి సుమా శనిగ్రహం తాలూకు ప్రభావాన్ని అని మాస్టర్ గారు ఇక్కడ చెప్తున్నారు. సో సివి గారు చెప్పింది అంటే ఇలాగ తప్పుగా అర్థం చేసుకున్నారు శనిగ్రహాన్ని, అదేమో మీకు క్రమశిక్ష ఇద్దాం అనుకుంటుంది, మీకు ఒక అవగాహన కలిగిద్దాం అనుకుంటుంది, మీకు సహనాన్ని కలిగిద్దాం అనుకుంటుంది, ఒక సంయమనాన్ని కలిగిద్దాం అనుకుంటుంది, సరైనటువంటి ఆలోచన విధానాన్ని కలిగిద్దాం అనుకుంటుంది.
అయితే ఎప్పుడు శనిని తిట్టుకుంటూ ఉంటారు కదా, అది నేను తగ్గిద్దామని వచ్చాను సుమా అని చెప్పారు మాస్టర్ సి గారు. ఈకే గారు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మనం నవ్వితే అది నవ్వుతుంది, వెక్కిరిస్తే ఏం చెప్తున్నారంటే మాస్టర్ ఇక్కడ, అతను మనకు ఒక అద్దాన్ని బహుకరిస్తాడు. మనం చేసే తప్పుడు ప్రవర్తన ఏదైనా సరే వెంటనే మనకు అద్దంలో మనకు మనం చేసే పనికి ఫలితం రూపంలో కనిపిస్తుంది. మనం పొద్దుటే అద్దాన్ని చూసి శుభోదయం అంటే అక్కడి నుంచి అది సమాధానం ఇస్తుంది. ఒకవేళ మనం ఫూల్ అని అన్నా అదే సమాధానం తిరిగి వస్తుంది. అద్దాన్ని మనకి ఇచ్చాట అండి. అద్దంలో ప్రతిరోజు మన మొహం పొద్దుటే చూసిన హలో గుడ్ మార్నింగ్ అంటే అది కూడా గుడ్ మార్నింగ్ అంటుంది. అంటే మనమే అంటున్నాము, అది ప్రతిఫలిస్తుంది అక్కడ. చీ నీ మొహం అంటే అది నీ మొహం అనే అంటుంది. అంటే అర్థం ఏంటి? నువ్వు ఏం చేస్తే అది తిరిగి వెనక్కి వస్తుంది. మంచి చేస్తే మంచి వెనక్కి వస్తుంది, చెడు చేస్తే వెనక్కి వెనక్కి వస్తుంది. అంచేత నువ్వు ఇవాళ కష్టాలు పడుతున్నావు అంటే కష్టాలు పడే పనులేమో నువ్వు చేస్తున్నావు. ఇది ఇప్పుడు కావచ్చు, పూర్వం కావచ్చు. ఇవాళ సుఖపడుతున్నావు అంటే సుఖపడే పనులు సుఖపడే పనులేవో పూర్వం చేస్తుండొచ్చు, దాన ధర్మాలు చేస్తుండొచ్చు, పది మంది సహాయం చేస్తుండొచ్చు, పది మంది చదువు చెప్పించి ఉండొచ్చు, పది మందికి ఆరోగ్యం ఇచ్చి ఉండొచ్చు, పది మందికి మంచి పనులు చేసి పెట్టి ఉండొచ్చు, దేశ సేవ చేసి పెట్టి ఉండొచ్చు. సంపాదించుకున్న సంపాదించిన దాంట్లో ఎక్కువ భాగాన్ని పది మంది తాలూకు క్షేమం గురించి ఖర్చు పెట్టుండొచ్చు. ఏదో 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 కొన్ని మంచి పనులు చేస్తున్నట్లయితే దాని ఫలితంగా ఈ సంవత్సరంలో మంచి కుటుంబంలో పుట్టడం కానీ, మంచి భావాలతో పుట్టడం కానీ, మంచి ఆశయాలతో పుట్టడం కానీ, మంచి పనులు చేయటం కానీ, సంపాదన చాలా బాగుండటం కానీ, మంచి భార్య, మంచి లేదా భర్త, మంచి పిల్లలు, మంచి స్నేహితులు ఉండటం కానీ, అదంతా జరిగింది అంటే ఒకప్పుడు నువ్వు చేసుకున్నదే అది. ప్రత్యేకంగా గ్రహాలని ప్రత్యేకంగా బ్లెస్సెస్ పంపించట్లా, గ్రహాలకి ఆ పార్షియాలిటీ ఏమి ఉండదు. బాధలు పడుతున్నా కూడా దానికి కారణం మనమే అయి ఉంటాం. అందుకే మాస్టర్ అద్దంతో పోల్చి అద్దంలో చూస్తున్నా మన ముఖం మనకు కనిపిస్తుంది. అట్లాగా అద్దంలో మనం ఏం మాట్లాడితే అదే తిరిగి మాట్లాడుతుంటుంది, అదే మనకు వినిపిస్తుంటుంది. అద్దంలో మనం ఏ మొహం పెడితే ఆ మొహం ఫీలింగ్స్ మనకు కనిపిస్తుంటాయి. అదే నీ జీవితం సుమా. ఈ గ్రహాలు వాటిని చూపిస్తుంటాయి నీకు, ప్రత్యేకంగా అవి నీకేం క్రియేట్ చేయవు సుమా అని చెప్తున్నారు ఇక్కడ. మనం నవ్వితే నవ్వుతుంది, వెక్కిరిస్తే అది వెక్కిరిస్తుంది. అందువల్ల శని ప్రతి ప్రతి వ్యక్తి ముందు అద్దాన్ని ఉంచుతాడు. నవ్వితే నవ్వుతున్నాడు, వెక్కిరిస్తే అది కూడా వెక్కిరిస్తుంటాడు. శని అనేటటువంటిది మన ముందున్న అద్దం లాంటి సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు. మనకి తలకి దెబ్బ తగులుతుంది, అప్పుడు రావు గోడకి ఈ విధంగా కొట్టుకోకూడదు అనే విషయం మనకు నేర్చుకుంటాము. కనుక మనకి ఇంకా పరిపూర్ణ రాలేదు. గోడకి కొట్టుకుని తలకు దెబ్బ తగులుతుంది, ఏం తెలుస్తుంది? దెబ్బ తగిలిన తర్వాత రెండు ఉంటాయి. ఈ గోడ ఇలా కట్టేడ్చాడు వాడు, అడ్డుగా కట్టాడు అనేది ఒక ఒక ఆలోచన విధానం. కళ్ళు తెరుచుకుని బుద్ధిగా నడవాలి, ఆ గోడ ఉన్న పక్క నడవకూడదు, తలుపున్న పక్క నడవాలని తెలుసుకోవడం రెండో పద్ధతి. నెగిటివ్ నెగిటివ్ అప్రోచ్ ఉన్నటువంటి వాడేమో ఆ గోడను తిట్టుకుంటాడు. పాజిటివ్ అప్రోచ్ ఉన్నటువంటి వాడు నెక్స్ట్ టైము ఎక్కడ తలుపు ఉందో ఎక్కడ గోడ ఉందో చూసుకుని కళ్ళు తెరుచుకుని నడిచి బయటకు వస్తాడు సుమా అని చెప్తున్నారు.
సంతోషకరమైన స్థితిలో శనిని కలుసుకోవడానికి మనం వాహికలు దేహములు ఇంకా నిర్మలీకరణ చెందలేదు. కానీ శని మాత్రం మానవులను నవ్వుముఖాలతో కలవడానికి వేచి ఉంటాడు. దాని అర్థం ప్రస్తుత మానవ జాతి వాహికలు సాధ్యమైనంత తొందరగా నిర్మలీకరణ చెందాలని శని ఆశిస్తున్నాడు. గురువు శిష్యులకు ఆధ్యాత్మిక క్రమశిక్షణ ఇవ్వడం ద్వారా శని వలన కలిగే దుఃఖాలను తగ్గించాలని అనుకుంటాడు. ఇది సంతోషకరమైన స్థితిలో శనిని కలవడం అంటే మన బాడీస్ ప్యూరిఫై కావాలి. మొట్టమొదట బాడీ అంటే మన మనస్సు అన్నీ కూడా ప్యూరిఫై కావాలి. ఇంతవరకు మన మనసు ఇంకా ప్యూరిఫై కాలేదు, మన శరీరంలో ప్యూరిఫై కాలేదు, మన బ్లడ్ ప్యూరి పూర్తిగా ప్యూరిఫై కాలేదు, మన లంగ్స్ అంతా కూడా మ్యూకస్తో వాటితో నిండి ఉన్నాయి తప్ప అది ఇంకా ప్యూరిఫై కాలేదు. మన శరీరం మన హార్ట్ ఇంకా హార్ట్లో హార్ట్ ఇంకా ప్యూరిఫై కాలేదు. ముఖ్యంగా మన జీర్ణ వ్యవస్థ ఇంకా ప్యూరిఫై కాలేదు. ఇంకా చాలా ఇంప్యూరిటీస్ మన శరీరంలో ఉన్నాయి. శరీరంలో కానీ, మనసులో కానీ, ధాతువుల్లో కానీ, శరీర భాగాల్లో కానీ, శరీర అవయవాల్లో కానీ, షట్చక్రాల్లో కానీ, వేటిల్లో అయినా సరే ఏదైతే అపవిత్రీ అపవిత్రీకరణం చెందినటువంటివి ఏ మాలిన్యాలు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా పవిత్రీకరణ చెందితే తప్ప ఉత్తమమైనటువంటి ప్రజ్ఞలు కానీ ఉత్తమమైన వెలుగులు కానీ మనలోకి దిగిరావడానికి అవకాశం ఉండదు. గురువులందరూ కూడా మా శరీరం అనేది అలా పవిత్రీకరణ చెందాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. శనీశ్వరుడు కూడా కలిగించే ప్రతిబంధకాలు కానీ, బాధలు కానీ, కష్టాలు కానీ ఇవన్నీ కూడా ఎందుకంటే మనం పవిత్ర మన క్రమశిక్షణ నేర్చుకుని, యోగం నేర్చుకుని మనం పవిత్రీకరణ చెందాలని ఆయన కూడా పనిచేస్తాడు సుమా అని ఇక్కడ మాస్టర్ గారు ఒక చాలా ఏం చెప్తున్నారు ఇక్కడ, గురువు శిష్యులకు ఆధ్యాత్మిక క్రమశిక్షణ ఇవ్వడం ద్వారా శని వలన కలిగే దుఃఖాలను తగ్గించాలనుకుంటారు. ఆధ్యాత్మిక క్రమశిక్షణ ద్వారా శని వలన కలిగే దుఃఖాలను తగ్గించాలని గురువులు ప్రయత్నం చేస్తారటండి. ఇది మాస్టర్ గారు అంతా ఇదే చేశారు ఈకే గారు. మాస్టర్ గారు ఎప్పుడు ఆయన చుట్టూరా ఆయనకి ఆయన చుట్టూరా ఎవరన్నా చేరారు అంటే దూర దూరంగా లెక్చర్లకు వచ్చి వెళ్ళిపోయేవాళ్ళు, దూరం నమస్కారం పెట్టి వెళ్ళిపోయేవాళ్ళు. ఏదో ఆ పూజకి పూజకి పళ్ళు పువ్వులు పట్టుకొచ్చి నమస్కారం పెట్టి గురుగారు పెద్ద ఆయన వెళ్ళిపోయేవాళ్ళు. వాళ్ళ సంగతి అలా అట్టుపెట్టి అదే ఆయన చుట్టూరా ఉంటారో వాళ్ళతో మాస్టర్ గారు ఎప్పుడూ ఒకటే చేయించేవారు పని, ఆ తప్ప ఆయనకేం చేయించలేదు. ఒకసారి ప్రేయర్ చేసుకుంటున్నప్పుడు కూడా ప్రేయర్లోంచి వాళ్ళని లేపి ఎవరికో ఒంట్లో బాగుంటుంది వెళ్ళి మందేశ్వరా అని చెప్పి పంపించేవారు. ప్రేయర్ అయిపోయిన తర్వాత వెళ్తా ఉంటే కుదరదు, ప్రేయర్ ప్రేయర్ తర్వాత చేసుకుంది కానీ ప్రేయర్ ఆపి వెళ్ళమని చెప్పారు మాస్టర్ గారు. ఎందుకు? ఎవరికైతే ఈ అబ్బాయి ఇతను మందులు తీసుకెళ్తాడో అవతల ఈ అబ్బాయి స్నేహితులు కాదు, బంధువులు కాదు, ఎవరో పేషెంటు. మాస్టర్ గారు కూడా వాళ్ళు ఏమవరు, ఆయన దగ్గరికి మందులకు వచ్చారు, ఆరోగ్యం బాగుండలేదు, ఎవరో ఫోన్ చేశారు, ఏదో చేశారు, ఈయనకే అనిపించిందో పోయి మందులు ఇచ్చిరా అంటారు, ఎవరికో సహాయం చేసిరా అంటారు.
వాళ్ళ చదువు చెప్పంటారు. అంటే వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఎవరు లేరట పాపం, వాళ్ళ ఇంట్లో చాలా ఇబ్బంది పడుతున్నారు, అయిపోయి ఇంట్లో ఈ రెండు రోజులు పడుకో, అక్కడే అక్కడే భోంచేసి అక్కడే పడుకో నువ్వు, నా తర్వాత దిగాలి అంటారు. ఏదో ఒకటి, లేదా లైబ్రరీ అంతా మొత్తం సర్ది, మొత్తం పుస్తకాలు మొత్తం సర్ది, లైబ్రరీ సర్ది ఆ పుస్తకాల క్యాప్షన్స్ అని చదువుకుని సర్దమంటారు. వేరే ఊరు ఏదో పని చేస్తున్నా అని చెప్తారు. అంటే ఒకసారి మాస్టర్ గారి తాలూకు లైఫ్ని కానీ మనం చూసినట్లయితే జాగ్రత్తగా ఆయన ఏదో పని చెప్తారు. ఎప్పుడు ఎప్పుడు ఎవరిని నేను ఖాళీ కట్టి పెట్టరు. ఆయన ఖాళీగా ఉంటే ఎవరిని ఖాళీ కట్టి పెట్టరు. ఎందుకు? దాంట్లోంచి మనిషి ఎదుగుతాడు. దా ఆ శ్రమ పడడం అంటే తనకి తనకి సంబంధించిన సంబంధించింది కాకుండా, తన వాళ్ళకి కాకుండా, తన తనకి ఇష్టం ఇష్టం ఉన్న వాళ్ళకి కాకుండా, వాళ్ళకి తెలియపోయినా సరే మాస్టర్ గారు మనతో వాళ్ళ పనులు చేయించేవారు. అంటే కొంతకాలం serve until you forget you are serving అని చెప్తాం మనం మామూలుగా. అదే చేసి చూపించారు మాస్టర్ గారు, చేయించి చూపించేవారు అందరికీ. ఆయన చేసేవారు, మిగతా వాళ్ళతో చేయించేవారు. అట్లాగ శని తాలూకు ప్రభావం మన మీద, శని తాలూకు ఈవిల్ ఆస్పెక్ట్ అంటామే, అఫ్లిక్షన్స్ అంటామే మన అస్ట్రాలజీలో, ఆ శని ప్రభావం మన మీద క్రమక్రమంగా క్రమక్రమంగా తగ్గి ఏమవుతుంది తెలుసా? శని తాలూకు ఉత్తమ లక్షణాలు ఏవైతున్నాయో మనలోకి వస్తాయి. ఆ లక్షణాలు మనలోకి దిగి వస్తాయి. శనిని మనం తప్పుగా అర్థం చేసుకోము. మనకేదైనా బాధ కలిగినప్పుడు కానీ, మనకు ఒక శిక్ష పడినప్పుడు కానీ, ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం తప్పుగా అర్థం చేసుకోం. ఎస్, మనం పొరపాటు చేసాం, మనం తినకూడని వాటిని మనం తిన్నాం, చేయకూడని పనులు మనం చేసాం, మాట్లాడుకుని మనం మాట్లాడాం, చేయకూడని పనులు, ఇతరులకు హాని కలిగించే పనులు మనం చేసాం, స్వార్థంతో మనం ప్రవర్తించాం కాబట్టి ఇలాంటి ఒక పనిష్మెంట్ మనకు వచ్చింది, ఇలాంటి పరిస్థితి మనకు వచ్చిందని చెప్పి అర్థం చేసుకుని దాని నుంచి బయటపడడం కోసం ప్రయత్నం చేస్తాం తప్ప ఎవరిని మనం ఎవరిని మనం కామెంట్ చేయం, దానికి బాధ్యులుగా ఎవరిని మనం చెయ్యం. మాస్టర్ గారి తాలూకు దగ్గర పెరిగినటువంటి వాళ్ళు ఎవరు సాధారణంగా ఇలాగ ఆలోచిస్తారు. అది ఇక్కడ చెప్తున్నారు మాస్టర్ గారు. ఏంటంటే సాధి సాధ్యమైనంతతో తొందరగా నిర్మలీకరణ చెందాలని శని ఆశిస్తున్నాడు. అంటే వీలైనంతగా ప్యూరిఫై అవరా బాబు అని చెప్తున్నాడు శని. అందుకు అందుకు ఇవన్నీ పెడతాను సుమా అని చెప్తున్నాడట. గురువు శిష్యులకు ఆధ్యాత్మిక క్రమశిక్షణ ఇవ్వడం ద్వారా శని వల్ల కలిగే దుఃఖాలను తగ్గించాలని అనుకుంటాడు. శని యొక్క అననుకూలమైన అంటే నెగటివ్ అని కృతజ్ఞతాహీనమైన విధులను తగ్గించి, అంటే థ్యాంక్లెస్ జాబ్ని తగ్గించి ఆ విధుల నుండి అతన్ని విడుదల చేయడానికి వచ్చారని మాస్టర్ గారు చెప్పడంలో ఉద్దేశం ఇదే. ఎవరిని విడుదల చేస్తున్నారు? శనిని విడుదల చేస్తున్నారు మాస్టర్ సి గారు. దేంట్లో విడుదల చేస్తున్నారట? ఆయనే నాకు కష్టాలు కలిగిస్తాడు, ఆయనే నాకు బాధలు కలిగిస్తాడు, ఆయనే దుఃఖాలను కలిగిస్తాడు, ఆయన వల్లే నేను ఇన్ని బాధలు పడుతున్నాను అని చెప్పి ఎట్లా శనిని మనం నిందిస్తామే, ఆ నిందల నుంచి శనిని కాపాడడం గురించి మాస్టర్ సి గారు ఏం చేస్తున్నారట అంటే, మన శరీరాన్ని నిర్మలీకరణ అంటే ప్యూరిఫై చేయడం ద్వారా, మన ఆలోచనల్ని మన మనసుని ప్యూరిఫై చేయడం ద్వారా శనిని మనం నిందించేటటువంటి పని తగ్గిస్తున్నారు సుమా అని మాస్టర్ గారు, సివి గారు చెప్పారు, ఇక్కి గారు చెప్పారు. దీన్ని నెక్స్ట్ నేను మళ్ళా క్లాస్లో నేను ఇంకా ఇంకా ముందుకెళ్ళి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.